Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఏందక్క రాయా? రాయలు రాళ్ళు పెట్టేసే వరుసగా.
ఇప్పుడు మీ పేరండి?
లక్ష్మి వేరువ.
ఇంటి పేరు ఇంటి పేరు వేరువా. ఆహా. సరే, ఇక్కడ ఏ కార్యక్రమం చేస్తున్నారు కదా, ఏం కార్యక్రమం?
మాకు కర్ణ రమణ రమణారెడ్డి గారు స్థలం దానం ఇచ్చారు. ముందుగా ఆయనకి అంకాళమ్మ గుడిలో ట్రస్టీగా ఉన్న కర్ణ రమణారెడ్డి గారు మాకు స్థలం దానంగా ఇచ్చారు.
దేనికి?
ధ్యాన పిరమిడ్ కట్టుకోవడానికి, ఆత్మదర్శి ఆత్మదర్శి పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని కట్టుకోవడానికి వాళ్ళు అవకాశం ఇచ్చారు.
పిరమిడ్ ధ్యాన మందిరం.
ముందుగా వాళ్ళకి గట్టిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఉమ్.
ఇక్కడ ప్రతి ఒక్కరూ మెడిటేషన్ చేసుకొని వాళ్ళకున్న రుగ్మతలు, ప్రాబ్లమ్స్ అన్నీ నివృత్తి చేసుకోవడానికి ఈ ధ్యాన కేంద్రం ఉపయోగపడుతుంది. అంకాళమ్మ గుడిలో ఈ ప్రకృతి సన్నిధిలో అద్భుతమైన మెడిటేషన్ జరుగుతుంది. ఇది ప్రతిరోజు నిత్యం రెండు నుంచి మూడు దాకా జరుగుతుంది. ఈ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే ఇప్పటికే స్టార్ట్ చేసున్నారా ఇక్కడ దర్శిలో?
చేస్తున్నాం సార్.
ఆహా. ఎంత
ఏడేళ్ల నుంచి ఇక్కడ జరుగుతూ ఉంది.
జరుగుతుంది.
జరుగుతూ
ఆహా.
ప్రతి ఆదివారము వన్ డే క్లాస్ ఉంటుంది.
ఆ.
అందరూ తప్పనిసరిగా రావాలని కోరుకుంటున్నాం.
ఓ. ఇప్పుడు సుమారుగా ఎంతమంది ఉన్నారండి?
వంద మంది ఉన్నాం.
వంద మంది ఉన్నారు.
వంద మంది ఉన్నాం.
ఆహా. ప్రతి ఆదివారం అందరం కలిసి ధ్యానం చేస్తున్నారు.
ధ్యానం చేస్తాం.